Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ కనిపించే మనకు ఈ Nellore జుడిపి పొట్టళ్ళు పిల్లలు అనేసి చెప్పవచ్చు. పొట్టళ్ళు ప్లస్ పిల్లలు అమ్మకానికి ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు నెంబర్ టైటిల్ దగ్గర స్క్రీన్ మీద మీకు నెంబర్ కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. వీటి డీటెయిల్స్ వచ్చేసి ప్రతి ఒక్కటి ఆయన రాసి పంపించున్నారండి. ప్రస్తుతానికి హెచ్ఎస్ అలాగే పీపీఆర్ ఈ రెండు వ్యాక్సిన్లు అనేది వేస్తున్నారు. బక్రీద్ కాన్సెప్ట్లో ఎవరైనా పెంచుకోవాలన్నా పనికి వస్తాయి, లేదా మీకు ఇప్పుడు బీట్ పర్పస్కైనా పనికి వస్తాయి. సో పీపీఆర్ హెచ్ఎస్ వ్యాక్సిన్ వేస్తున్నారు. నలభై పిల్లలు వచ్చేసి దీంట్లో ముప్పై నుంచి ముప్పై ఐదు కేజీల బరువుతోటి ఉన్నాయి నలభై పిల్లలు వచ్చేసి. ఇంకొక పది పిల్లలు వచ్చేసి ఇరవై ఐదు నుంచి ముప్పై కేజీల వెయిట్లో ఉన్నాయి. పది పిల్లలు వచ్చేసి ఇరవై ఐదు నుంచి ముప్పై రేంజ్లో ఉన్నాయి. మిగతా ఇరవై పిల్లలు వచ్చేసి ఇరవై నుంచి ఇరవై ఐదు కేజీల రేంజ్లో ఉన్నాయి. ఒక ఆరు పిల్లలు మాత్రమే మనకు పద్దెనిమిది నుంచి ఇరవై కేజీల రేంజ్లో, ఇరవై ఐదు కేజీల రేంజ్ లోపల అన్నట్టు ఉన్నాయన్నమాట. ఇరవై కేజీల రేంజ్లో మొత్తం డెబ్బై ఆరు పొట్టెళ్ళు ఉన్నాయి. ముప్పై ముప్పై ఐదు కేజీలవి ఒక నలభై వస్తాయి. పది వచ్చేసి ముప్పై ఇరవై ఐదు నుంచి ముప్పై కేజీలు వస్తాయి. ఇరవై వచ్చేసి మనకు ఇరవై ఇరవై ఐదు కేజీలు అనేటివి ఆ రేంజ్లో వస్తాయి. ఒక ఆరు పిల్లలు మాత్రం పద్దెనిమిది నుంచి ఇరవై కేజీల మధ్యలో ఉన్నాయనేసి చెప్పినారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయవచ్చు. ఇది మనకు వ్యాక్సిన్లు రెండు వేస్తున్నారు, పీపీఆర్ హెచ్ఎస్ వేస్తున్నారు, డివార్మింగ్ అనేది చేస్తున్నారు. ఇంకా రెండు మూడు నెలలు బక్రీద్ దాకా పెంచుకోవాలన్నా కానీ మనకు పనికి వస్తాయి. లేదా దాంట్లో నుంచి ఒక నలభై పిల్లలు మనం ఇప్పుడు ఇప్పుడే అమ్మేయాలన్నా కానీ మనకు సెట్ అయిపోతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి. ఇది అడ్రస్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా రాపూర్కి ఈ కందుకూరికి మధ్యలో అనేట్టున్నాయి. విలేజ్ పేరు సరిగ్గా నాకు కూడా తెలియదు. రాపూర్కి కందుకూరికి మధ్యలో అనేట్టున్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ దగ్గరకు వచ్చి చూసుకునేసి బేరం అనేది చేయవచ్చు మీరు. ధర వచ్చేసి ఇరవై నాలుగు వేలుగా బేరం అనేది చెప్పినారండి. ఇరవై నాలుగు వేలు బేరం అనేది చెప్పినారు. బేరం చేసే అవకాశం అయితే ఉంది ఖచ్చితంగా. Twenty four thousand asking price, twenty four thousand మీద ఇది బేరం చెప్పినారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ దగ్గరకు వచ్చి మీరు పొట్టెలు అనేటివి చూసుకోవచ్చండి. మీకు నచ్చితేనే బేరం అనేది చేయవచ్చు. ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా పామూరుకి కందుకూరికి మధ్యలో అనేటివి ఈ పొట్టెళ్ళు ఉన్నాయి. ఆ పల్లె పేరు నాకు కూడా సరిగ్గా తెలియదు, అంటే వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడు సరిగ్గా తెలియదు అది. సో మొత్తం Nellore జుడిపి డెబ్బై ఆరు పొట్టెలు ఉన్నాయండి. సెవెంటీ సిక్స్ నంబర్స్ అనేటివి ఉన్నాయి. లైవ్ వెయిట్ యావరేజ్ మీద మాట్లాడుకుంటే మనకి ఇరవై ఐదు నుంచి ముప్పై ఇరవై ఐదు కేజీలు అనేటివి యావరేజ్గా అనుకోవచ్చు. చిన్న పెద్ద మొత్తం కలిపితే ఇరవై ఐదు కేజీలు అనుకోవచ్చు. ఇరవై నాలుగు వేలుగా బేరం చెప్తున్నారు. బేరం చేసే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. కాల్ చేయవచ్చండి. Thank you friends.